మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వినాయక మహాపూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రజలందరికీ వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ ఆశీర్వాదంతో బెల్లంపల్లి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు పూజ చేసుకునే అవకాశం ఇప్పించినందుకు యావత్ 1,73,000 మంది ఆశీర్వాదంతో ఇలా పూజ చేసి ప్రత్యేకంగా మన బెల్లంపల్లి సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా మొక్కి పెద్దలు గణపతి బాబా ఆశీర్వాదం ప్రతి ఒక్కళ్ళ మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు పూజ చేపించి నా ఎంబడున్న సీనియర్ మా కార్యకర్తలు, మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ సుఖ సంతోషాలతో ఎల్లకాలం మనం బెల్లంపల్లి అభివృద్ధి కావాలని ఎప్పుడు మొక్కుతూ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనం ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ముంగట పోదామని ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ప్రతి ఇంటింటికి శుభాకాంక్షలు, గణపతి శుభాకాంక్షలు అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. Thank you.
సూచితగ్రహ సర్వఫల అధికార సిద్ధ్యర్థం అవాంఛిత మనోవాంఛిత. మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైనా సరే అది సంకల్పంగా మార్చుకొని ఆ గ్రహాలన్నిటి మీద వేసి నమస్కారం చేయండి. చుట్టూ ఉన్నటువంటి ఆ కలశం చుట్టూ ఉన్నటువంటి ఆ పోగుల పైన వేసి నమస్కారం చేయండి సార్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. శ్రీమన్మహాగౌరీ గణాధిపతయే నమో నమః. సకలోపచారార్థే నమస్కారాం సమర్పయామి. ఓం ఆవాహిత స్థాపిత కలశాన్ని పట్టుకోండి సార్ అనండి. స్థాపితం సర్వ లోక రక్షణ నిరంతరం యశో సర్వ అభీష్ట సర్వజనాన్ మమ పాలన సర్వ సురక్ష సుభిక్ష నిరంతర యశో సంపన్న సర్వ సంపన్న సిద్ధిం అధికార సిద్ధ్యతాం. నమస్కారం చేసుకోండి. ఓం భవంతో బ్రువంతు. ఒకసారి లేచి గణపతికి నమస్కారం చేయండి. ఓం.